ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 16వ అధ్యాయము. వందిమాగధులు పృథుమహారాజును స్తుతించుట. మైత్రేయుడు వచించెను. విదురా, పృథుమహారాజు సందర్భోచితముగా పలికిన అమృత తుల్యములగు వచనములకు వందిమాగధులు ఎంతయో సంతసించిరి. పిదప వారు మునీశ్వరుల ప్రేరణతో ఆ ప్రభువును ఇట్లు కొనియాడసాగిరి. మహారాజా, నీవు సాక్షాత్తు దేవాధిదేవుడైన శ్రీమన్నారాయణుడవే. నీ సంకల్ప ప్రభావమున వేనమహారాజు యొక్క అంగముల నుండి అవతరించితివి. నిరుపమానములైన నీ బలపరాక్రమములను సంపూర్ణముగా వర్ణించుటకు బ్రహ్మాది దేవతల బుద్ధులు కూడా భ్రమకు లోనగుచుండును. అట్టి నీ వైభవములను వర్ణించుటకు సామాన్యులమైన మాకు ఎట్లు సాధ్యము? అయినప్పటికీ ప్రభూ, నీ కథామృతమును ఆస్వాదించుటయందు మునీశ్వరులకు గల ఆదరాభిమానములు అపారములు. వారి వలన మేము మిగుల ప్రేరణ పొందితిమి. శ్రీహరి యొక్క అంశావతారమైన నీ కీర్తి అత్యంత మహిమాన్వితము. అద్భుతములైన నీ లీలలను గూర్చి మహర్షుల ఉపదేశములను అనుసరించి వాటి మహత్వమును విశదీకరింతుము. మునులు మాకు ఇట్లు ఉపదేశించిరి. ఈ పృథుమహారాజు ధర్మాత్ములలో అగ్రగణ్యుడు. ఈ ప్రభువు ఈ లోకమున ధర్మమును ప్రవర్తిల్లజేయును. వర్ణాశ్రమాది ధర్మములకు ఆటంకములను కలిగించు వారిని శిక్షించును. ఆచరణపూర్వకముగా ధర్మ మర్యాదలను పరిరక్షించును. ఈ మహారాజు తనలో లోకపాలురనందరినీ తాను ఒక్కడే నిశ్చయముగా ధరించును. ఇట్లు ఆ మహారాజు ఒక్కడే ఆయా ఋతువులలో ప్రజల యొక్క అభ్యుదయమునకు తగినట్లుగా పాటుపడును. యజ్ఞయాగాదులను తాను స్వయముగా ఆచరించుచు ప్రజలచే ఆచరింపజేయుచూ వారికి స్వర్గలోక ప్రాప్తికి దోహదమునర్చును. అట్లే ఈ లోకమునందు వర్ష వ్యవస్థ చక్కబరచి రాజ్యమును సస్యశ్యామలముగా తీర్చిదిద్ది రాజ్యమును పాలించుచు ప్రజల సుఖశాంతులను వర్ధిల్లజేయును. సూర్యుడు 8 మాసముల కాలము సముద్ర జలములను తన కిరణముల ద్వారా ఆకర్షించి వర్షాకాలమున వానలతో భూమిని పాడి పంటలతో వర్ధిల్లజేయును. అట్లే ఈ మహారాజు ప్రజల నుండి పన్నుల రూపమున ధనమును సేకరించి దానిని ప్రజల అభ్యుదయము కొరకే వినియోగించును. ఆ విధముగా ఈ ప్రభువు సకల ప్రాణుల ఎడ సమదృష్టి కలిగియుండును. ఈ పృథుమహారాజు మిగుల దయాళువు. ఆ మహారాజు తన ఎడల అపరాధమునర్చిన వారిని కూడా సకల ప్రాణుల పాద ఘట్టనములను భూమి సహించునట్లు క్షమాపణ బుద్ధితో సహించును. ఎప్పుడైనను వర్షాభావము ఏర్పడి ప్రజలు ఇక్కట్ల పాలైనప్పుడు లోకపాలుర లక్షణములతో ఒప్పెడి ఈ మహారాజు శ్రీహరియంశ సంభూతుడు గనుక పర్జన్యుని వలె అనగా ఇంద్రుని వలె జల వ్యవస్థను చక్కబరచి ప్రజా సంక్షేమమునకు అండగా నిలుచును. ఇతడు నిరంతరము అమృతకిరణుని అనగా చంద్రుని వలె తన వదనమున ప్రసన్నతను ప్రసరింపజేయుచు ప్రజలకు ఆహ్లాదమును కలిగించుచుండును, అనురాగమును కృమ్మరించుచుండును, దరహాసముతో ఆత్మీయతను పంచి ఇచ్చుచుండును. ఆ విధముగా ఈ మహాత్ముడు ప్రజలకు పరమ ఆప్తుడగును. ఈ పృథుమహారాజు వరుణదేవుని వలె మహిమాన్వితుడు. ఇతని సంకల్పములు ఎవరికినీ తెలియవు. ఈయన కార్యములు పూర్తియగు వరకు ఎవ్వరికినీ బోధపడవు. ఆ కార్య విధానములు కూడా గంభీరములు. రాజ్య సంపదలు గుప్తములు. అవి చెక్కు చెదరనివి. ఈయన మాహత్యములు అనంతములు. ఇతడు సకల సద్గుణములకు నెలవు. వరుణుని వలె ఈయన సకల ఐశ్వర్యములు మిక్కిలి గోప్యముగా ఉండును. ఈ ఉత్తమ లక్షణములు అన్నియును వరుణునకును ఈయనకును సమానములు. పృథుమహారాజు భావగంభీరుడు. ఎంత ఆలోచించినను ఊహ కందనివాడు. అతడు ఒక అచ్చమైన రాజనీతిజ్ఞుడు. అనగా అతనికి ఎంత సన్నిహితముగా ఉన్నవారైనప్పటికీ అతని లోతులు అంతుపట్టక సతమతమగుచుందురు. వేనరూపి అరణ్యము నుండి పుట్టిన అగ్నివలే ఈతడు గొప్పనైన తేజశాలి. శత్రువులు ఎంతటి వారైనను ఇతడు జయింపశక్యముగానివాడు. సకల ప్రాణుల లోపల ప్రాణరూపమగు సూత్రాత్మ శరీరము యొక్క బాహ్యముగా అంతర్గతముగా జరుగుచుండు సమస్త చేష్టలను నిర్వికారముగా కేవలము సాక్షి అయి చూచుచుండును. ఇదే విధముగా ఈ మహారాజు ప్రజలు ప్రత్యక్షముగా పరోక్షముగా చేయు పనులను గూఢచారుల ద్వారా గమనించుచుండును. ఈ సందర్భంలో ప్రజలు తనను నిందించినట్లు స్తుతించినట్లు తెలిసినను అందుకు తాను కేవలము సాక్షిగా ఉంటూ రాచకార్యములను నిర్వహించుచుండును. పృథుమహారాజు పూర్తిగా ధర్మనిరతుడు. అపరాధమునర్చినవాడు తన కొడుకే అయినను దండించి తీరును. నేరము చేయనివాడు అనగా దండనార్హుడు కానివాడు తన శత్రుకుమారునైనను దండింపడు. ఈ మహారాజు పాలన అనగా ఆజ్ఞ అప్రతిహతమైనది. అది మానసాచలము వరకు సూర్యకిరణములు ప్రసరించు భూతలము అంతయును నిరాటంకముగా కొనసాగుచుండును. ఈ ప్రభువు తన ధర్మ పరిపాలన ద్వారా ప్రజలను సుఖశాంతులతో వర్ధిల్లచేయుచుండును, చక్కగా రంజింపచేయుచుండును. అందువలన జనులెల్లరునూ ప్రజారంజకమైన ఈయన పాలనకు ఆనందించుచు మహారాజు అనగా ఇతడే అని ఈయనను శ్లాఘించుచుందురు. ఈ మహారాజు సంకల్పము దృఢమైనది. ఇతడు సత్యసంధుడు, ఆడిన మాట తప్పనివాడు, బ్రాహ్మణులయందు భక్తి తత్పరుడు, పెద్దలను సేవించుచుండును.
శరణాగత వత్సలుడు, సకల ప్రాణులను గౌరవించువాడు, దీనుల ఎడ దయ కలిగియుండును, పరస్త్రీల ఎడ మాతృభావముతో మసలుకొనుచుండును, భార్యను తన శరీరములో సగభాగముగా ఆదరించుచుండును, ప్రజల దోషములయందు ఉపేక్ష చూపుచూ వారిని తన కన్న బిడ్డలవలే ఆదరించుచుండును, వేదవేత్తల విషయమున సేవకునివలే ప్రవర్తించుచుండును, సమస్త ప్రాణులను తనవలే చూచుకొనుచుండును, మిత్రులను నిరంతరము ఆనందింపజేయును. విరాగుల ఎడ ఈయనకు గల గౌరవము అపారమైనది. ఇతడు దుష్టుల పాలిట యముడు అనగా చండశాసనుడు. ఈ పృథుమహారాజు సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అంశతో అవతరించినవాడు. ఇతడు త్రిలోకములకును ప్రభువు, నిర్వికారుడు, సకల ప్రాణులలో ఆత్మస్వరూపుడై విరాజిల్లుచున్నవాడు. ఇతనిలో ప్రతీతమగుచున్న ఈ నానాత్వము అజ్ఞాన కల్పితమనియు నిరర్ధకమనియు అనగా మిథ్యయనియు భావించుచు అదంతయు భగవల్లీలగా జ్ఞానులు దర్శించెదరు. కాని అజ్ఞానులు మాత్రము నానాత్వమునే భావించెదరు. ఏకఛత్రాధిపతి అయిన ఈ పృథుమహారాజు సాటిలేని వీరుడు. ఉదయాద్రి వరకు గల సమస్త భూమండలమును రక్షించువాడు. అజేయమైన తన రథముపై ఎక్కి ధనుర్ధారి అయి సూర్యుని వలె ప్రదక్షిణపూర్వకముగా పర్యటించును. అట్లు భూతలమున సంచరించు సమయమున అక్కడక్కడ నృపాలురు లోకపాలురు ఈయనకు కానుకలను సమర్పింతురు. వారి యొక్క పత్నులు ఈయనను ఆదిదేవుడైన శ్రీ మహావిష్ణువుగా భావించి ఈ ప్రభువు యొక్క గుణ వైభవములను యశస్సును కీర్తింతురు. ఈ రాజాధిరాజు ప్రజల జీవన నిర్వహణకై గోరూపధారిణియగు భూమి నుండి సకల సంపదలను పితుకును. ఇతడు తన వింటి కొనతో ఇంద్రుని వలె పర్వతములను అవలీలగా ఛేదించి పృథ్వీని సమతలముగా వనర్చును. రణరంగమునందు ఈయన తేజస్సు ముందు శత్రువులు ఎంతటి బలశాలులైనను నిలువజాలరు. మృగరాజు అరణ్యమున తోకను పైకెత్తి అటునిటు సంచరించునప్పుడు ఇతర మృగములు భయముతో పారిపోయినట్లు ఈ పృథుమహారాజు ఆజగవము అను తన ధనస్సును పైకెత్తి టంకారమును వనర్చుచు భూతలమున సంచరించునప్పుడు దుష్టులు కంటికి కూడా కనిపించకుండా పోవుదురు. ఈ మహారాజు సరస్వతీ నది ఆవిర్భవించిన ప్రదేశమున 100 అశ్వమేధయాగములను ఆచరించును. ఈ ప్రభువు 100వ అశ్వమేధయాగమును చేయునప్పుడు ఆ యజ్ఞాంత సమయమున ఇంద్రుడు యజ్ఞాశ్వమును అపహరించుకొని పోవును. ఒకానొకప్పుడు ఈ పృథుమహారాజు తన ప్రాసాదమునకు సమీపమున గల ఉద్యానవనమునందు అచ్చటికి ఒంటరిగా ఏతించిన పూజ్యుడగు సనత్కుమార మహర్షిని కలిసికొనును. అప్పుడు ఇతడు ఆ మునిని భక్తిపూర్వకముగా ఆరాధించి ఆ మహాత్ముని నుండి నిర్మలమైన బ్రహ్మజ్ఞానమును పొందును. ఈ జ్ఞానమును పొందినవారు బ్రహ్మీభూతులగుదురు. ఈ పృథుమహారాజు యొక్క పరాక్రమ వైభవములు లోకవిఖ్యాతములు అగును. ఈతడు రాజ్యమున సంచరించునప్పుడు ఈయన యొక్క నిరుపమాన బలపరాక్రమములను గూర్చి జనులు అక్కడక్కడా కథలు కథలుగా కీర్తించుచుండగా ఇతడు స్వయముగా వినును. మహాత్ముడైన ఈ పృథువు సాటిలేని తన పరాక్రమముచే లోకకంటకులైన దుష్టులను రూపుమాపును. సకల దిశలయందును ఈయన శాసనములకు తిరుగు ఉండదు. ఈ చక్రవర్తి కీర్తి ప్రతిష్టలను ప్రముఖులైన సురులు అసురులు సైతము ఎలుగెత్తి చాటుదురు. భవిష్యత్తులో ఈ మహానుభావుడు సమస్త భూమండలమునకును చక్రవర్తి కాగలడు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 16వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.